ఫాదర్ ఫెర్రర్ 105వ జయంతి కార్యక్రమం హైలైట్స్ కుందుర్పి. GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు ఆర్డిటి స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు కీర్తిశేషులు శ్రీ ఫాదర్ ఫెర్రర్ గారి 105వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు శ్రీమతి విశాల ఫెర్రర్ ఆర్డిటి మహిళా విభాగం డైరెక్టర్ గారు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, మహిళా సంఘం సభ్యులు, ఆర్డిటి సిబ్బంది ఘనంగా పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఫాదర్ ఫెర్రర్ ఆలయమునందు ఫాదర్ ఫెర్రర్ విగ్రహానికి గజమాలలు వేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఫాదర్ ఫెర్రర్ ధ్యాన మందిరంలో ఫాదర్ ఫెర్రర్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ మౌనం పాటించారు. అనంతరం ఆర్డిటి కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన సమావేశంలో ముందుగా ఫాదర్ ఫెర్రర్ గారి 105వ పుట్టినరోజు కేకును కట్ చేసి ఫాదర్ ఫెర్రర్ గారికి ఎంతో ఇష్టమైన పిల్లలకు తినిపించారు. అనంతరం సమావేశాన్ని ఉద్దేశించి పలువురు వక్తలు మాట్లాడుతూ, ఈరోజు ఫాదర్ ఫెర్రర్ గారు మన మధ్యన ఉండి తన సేవా కార్యక్రమాల స్ఫూర్తిని మనందరిలో చిగురింపచేసి మనందరి ద్వారా కూడా సాటి వారికి సాయం చేసే భాగ్యం కల్పించిన మహనీయులు ఫాదర్ ఫెర్రర్ గారు. ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలకు అందించిన సేవా కార్యక్రమాలను గుర్తు చేసుకుంటూ మునుముందు కూడా ఫాదర్ ఫెర్రర్ గారి ఆశయాలను కొనసాగిద్దామంటూ మాట్లాడుతూ, మానవసేవే పరమావధిగా తాను చేసిన సేవలు అమోఘం, అద్భుతం. తన స్ఫూర్తితో మనందరం ఐకమత్యంగా మునుముందు కూడా ఇదే విధంగా సమాజ సేవా కార్యక్రమాల్లో ముందుకు దూసుకెళ్లాలని తాను ఇచ్చిన ఒక్క పిలుపుతో ఎన్నో చీకటి బ్రతుకులలో వెలుగులు నింపుతూ స్పందించు సాయం అందించు కార్యక్రమం ద్వారా మనం కూడా సాటి మనుషులకు సాయం చేసే గొప్ప సేవా స్ఫూర్తి కార్యక్రమం అని తెలియజేస్తూ, స్పందించు సాయం అందించు కార్యక్రమంలో విశాల ఫెర్రర్ మేడం గారు హుండీలను బ్రేక్ చేశారు. మరిన్ని కార్యక్రమాల విశేషాల గురించి ముఖ్య అతిథులు విశాల ఫెర్రర్ మేడం గారి ద్వారా తెలుసుకుందాం. ఈ కార్యక్రమంలో Kalyanadurgam RDT regional director Subbarao, RDT team leader M Suresh, Father Ferrer ఆలయ అభివృద్ధి committee chairman YB Obaiah, vice president N Rajagopal, secretary Guddella Nagaraju, joint secretary S Mallikarjuna, ఆలయ కమిటీ ట్రెజరర్ ఓబిగానిపల్లి సుబ్బరాయుడు, ఆలయ కమిటీ మెంబర్స్ ఎన్ శ్రీరాములు, కృపమ్మ, కంబదూరు రాధమ్మ, మహిళా సంఘం సభ్యులు, ఆర్డిటి సిబ్బంది మరియు ఏఎఫ్ ఎకాలజీ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన వారు బంబం బాబా, కుందుర్పి సేవా సంఘం సభ్యులు నిర్వహించారు.
గురించి రావడం, కుటుంబంలో ఫాదర్ కుటుంబంలో మేము నిర్ణయం చేసినాం. ఎవరో ఒకరి కుటుంబం నుంచి ఖచ్చితంగా ఫాదర్ వర్ధంతి అంటే జయంతికి ఇక్కడ మేము రావాలా అని చెప్పి ప్రతి ఒక్కసారి వర్ధంతి కావచ్చు, జయంతి కావచ్చు, 2 రోజులు 2 సార్లు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఆ రావాలనే దానికి ముఖ్య కారణం మీరంతా అని అంటాను నేనైతే. మీరందరూ ఈ కృషి చేస్తున్నారు. ఈరోజు ఎంతో కృషి, తర్వాత మీరు సొంతంగా ఈ గుడిని కట్టినందుకు, తర్వాత ఎక్కడ కానీ అనంతపురం జిల్లాలో మనం ఎక్కడ లేని గుడిని కుందుర్పిలో మాత్రమే తయారు చేయగలిగామంటే అదంతా మీ గొప్పతనం అని నేను గట్టిగా చెప్తాను. ఎందుకంటే చాలాసార్లు మేము ఆలోచన చేస్తాం, ఇక్కడ చాలా మంచి ప్రజలు ఉన్నారు, వాళ్ళు చేతనైంది ఏమనంటే సహాయం చేసేది అని కూడా చాలా నేర్చుకున్నాం. అంటే సుబ్బారావు చెప్తున్నారు, కళ్యాణదుర్గం డివిజన్లో ఆర్డిటిలో హైయెస్ట్ ఐఎఫ్ఐ స్పందించు సాయం అందించు కార్యక్రమానికి ఈ రోజు వరకు కళ్యాణదుర్గం ఎప్పుడు కూడా టాప్ ఉంటుంది, దాంట్లో కుందుర్పి ఇంకా మొదటగా ఉంటుంది అనేదానికి చాలా చాలా ఆనందం. అంటే ఫాదర్ ఫెర్రర్ గారు ఎప్పుడో చేయాలనుకున్న ప్రోగ్రామ్ ఇది. ఫాదర్ బతికి ఉన్నప్పుడే చాలా సార్లు ప్రయత్నం చేసినారు, కానీ అప్పట్లో ఉన్న మన పరిస్థితులు అంతే మాత్రమే ఉన్నాయి కాబట్టి అప్పుడు చేయలేకపోయినాం. కానీ 2012లో మళ్ళీ ఆర్గనైజేషన్ ఆలోచన చేసి ఆర్డిటి ఎందుకు స్టార్ట్ చేయకూడదు అని అన్నప్పుడు మాన్యువల్ ఫెర్రర్ గారు వెళ్ళడం జరిగింది కొన్ని విలేజెస్కి. వెళ్ళినప్పుడు మనం ఏమైనా ఇతరులకు సహాయం చేద్దామా అని అన్నప్పుడు చాలా మంది చెప్పిన మాట, మేము సహాయం తీసుకునే వాళ్ళమే కానీ మా దగ్గర ఏముంది మేము సహాయం చేసేకి, కానీ మన దగ్గర రూపాయి ఉంటుందా అని అడిగినప్పుడు అందరూ చెప్పినారు మన దగ్గర ఒక రూపాయి అయితే ఉంటుంది, మనం చేయగలుగుతాము. సో అట్లా మొదలైన ప్రోగ్రామే ఇది స్పందించు సాయం అందించు కార్యక్రమం. సో ఒక రూపాయితో మొదలయ్యి దాదాపు 40,000 ఉండితో మనం 2012లో మనం స్టార్ట్ చేస్తే ఈరోజు కొన్ని లక్షల ఉండిని మనకు ఆర్డిటితో సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా బయట ఈ ఉండితో పని జరగడం జరుగుతూ ఉంది. మళ్ళీ గవర్నమెంట్లో కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, వాళ్ళ జీతంలో నుంచి కొంత పర్సెంటేజ్ మన పిల్లల కోసం మన కోసం హెల్ప్ చేస్తూ ఉన్నారు. అంటే ఇలాంటివి మనం అనుకుంటే సాధ్యం చేయగలము అనేది ఫాదర్ యొక్క ఆలోచన గురించి. అంటే చిన్న చిన్న జీతాలు, లేదంటే చిన్న చిన్న ఉద్యోగాలు, లేదంటే చిన్న చిన్న పని చేస్తాం మన వల్ల ఏమవుతుంది అని అనుకున్న వాళ్ళే ఈరోజు ఏదైనా చేయగలరు అన్నదానికి ఈ స్పందించు సాయం అందించిన కార్యక్రమమే గొప్ప ఉదాహరణ అని నేను అంటాను.
ఎందుకంటే సిస్టర్ ఎప్పుడు చెప్తా ఉంటారు, సాధారణమైన వ్యక్తులే అసాధారణమైన పనులు చేయగలరు. సో అసాధారణమైన పనులు మనం చూపించగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం. మన చేతుల్లో అలా అవుతా ఉంది అనడానికి చాలా కారణం అని నేను చెప్తాను. ముఖ్యంగా ఫాదర్ ఫెర్రర్ గారు స్టార్ట్ చేసినప్పుడు ఆర్గనైజేషన్లో ఒక 5 మందితో మాత్రమే స్టార్ట్ చేసినారు 69లో. దాంట్లో ఫాదరు, సిస్టరు, తర్వాత ముగ్గురు వాలంటీర్లు, అంటే ఫ్రీగా వచ్చి సర్వీస్ చేసిన ఫాదర్ గారు స్టాఫ్ ఉన్నారు. వీళ్ళందరూ ఎవరి కోసం పనిచేస్తారు అంటే మన ప్రజల కోసం మాత్రమే పనిచేస్తారు. కానీ ఎన్నో గ్రామాలలో మనం పనిచేయాలని చెప్పి ఫాదర్ ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్క విలేజ్కి స్టార్ట్ చేసుకుంటూ పోయి ఈరోజు 3900 విలేజ్లో మనం పనిచేస్తున్నాం 7 రాష్ట్రాలలో. అంటే ముఖ్యంగా తెలంగాణ, తర్వాత ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఇంకా మనం నేపాల్లో పనిచేస్తా ఉన్నాం, శ్రీలంకలో కొంచెం పనిచేస్తా ఉన్నాం, ఆఫ్రికాలో కొంచెం పనిచేస్తా ఉన్నాం. మరి మన ఫండ్స్ కూడా చాలా వరకు స్పెయిన్ నుంచే వస్తాయి. కానీ నేను ఎప్పుడు ఒకటే చెప్తా, ఎవరో దాతలు వచ్చినారు, బయట నుంచి మనకి ఇచ్చినారు అనే దానికంటే పెద్ద ఉదాహరణ ఈరోజు మనం ఎవరైనా ఇవ్వగలుగుతున్నామంటే మనం కూడా ఇంకొకరికి ఇచ్చే డోనర్గా తయారయ్యాం, ఇంకొకరికి సహాయం చేసే స్థాయిలోకి వచ్చినాం. అంటే ఈ సహాయం చేయడానికి చాలా ఉంది. మన అది ఎంత చూసుకుంటే దానికి సహాయం కార్యక్రమం ఒకటే కాదు. చాలాసార్లు వరదలు వచ్చినప్పుడు మనం సహాయం చేసినాం, భూకంపాలు వచ్చినప్పుడు సహాయం చేసినాం, మన చేతనైంది మనం సహాయం చేసేది ముందర ఉన్నాం. సో ఈ ముందర ఉన్నాము అంటే ఎక్కడి నుంచి నేర్చుకున్నారని చాలా మంది దగ్గర నేను మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు చాలా మంది చెప్పింది మేము ఫాదర్ దగ్గర నుంచి నేర్చుకున్నాం. సో ఫాదర్ ఎక్కడ ఉన్నా ఈరోజు అందరూ చూస్తూ ఉంటారు, అందరూ ఇంత మంచి సహాయం చేస్తా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఇది ఒక మంచి జరుగుతుంది, సమాజాన్ని మనం మార్చగలుగుతాము అని చెప్పి ఫాదర్ ఫెర్రర్ గారు ఏదైతే నమ్మినారో అది మనం సాధ్యం చేయగలుగుతాము ఈరోజు. సో సాధ్యం చేసినందుకు ఫాదర్ యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకువస్తున్నందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు మాట్లాడుతూ ముగించేస్తుంది. ఇంకా ముఖ్యంగా చూస్తే 50 సంవత్సరాలు ఆర్డిటి తీసుకున్నప్పటి నుంచి ఒక 3 పదాల పైన ఆర్డిటి ఎక్కువ పనిచేయాలని ఒక నిర్ణయం చేస్తున్నాం. గౌరవం, మార్పు, సమానత్వం. గౌరవం ప్రతి ఒక్కరికి, మన కుటుంబంలో ఎవరైతే మహిళలు ఉన్నారో, పురుషులు ఉన్నారో, సమాజంలో గౌరవం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి నిజంగా దక్కాల్సిన విషయం అని నేను నమ్ముతాను. కాబట్టి ఈ సమాజంలో ఆర్డిటితో పాటు ఆర్డిటి చేసే పనుల్లో మీకు గౌరవం దక్కాలి అనేది నేను చూసుకున్నాను. తర్వాత మార్పు ఏంటంటే అసలు 50 ఏళ్ళ క్రితంకి ఇప్పటికి చూసుకుంటే చాలా చాలా మార్పులు వచ్చినాయి మన కుటుంబాలలో కానీ, మన పిల్లల్లో కానీ, మనం చూసే విధానంలో కానీ. ఆ మార్పు ఎవరి వల్ల సాధ్యమైందంటే మీకు మేము ఆర్డిటి. సమానత్వం అంటే చాలాసార్లు మన కుటుంబంలో.
మనం మాత్రమే ఒకరికొకరు మర్యాద ఇచ్చుకొని ఆ గౌరవం ఇచ్చుకొని ఆ మార్పు వచ్చినప్పుడే ఆ కుటుంబము, ఆ సమాజము నిజంగా మార్చగలిగే వ్యక్తులు మనమవుతాం. దీంట్లో నేను ఇంకా రీసెంట్గా నేను చాలా మందితో మాట్లాడినప్పుడు స్పందించి సాయం అందించిన కార్యక్రమం చేద్దాము అనేది కూడా మహిళలతో, తర్వాత పురుషులతో, మన కుటుంబాలతో మనం మాట్లాడినప్పుడు చాలా మంది చెప్పింది ఏమంటే, మనము అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో అనాథ పిల్లలకి చదివించేకి సహాయం చేయాలా అన్నారు. సో ఈ రోజు దాదాపు 1700 మంది అనాథ పిల్లలు దీని ద్వారా చదువుతా ఉన్నారు. అంటే ఏ తల్లిదండ్రులు అయితే లేరని అనుకుంటున్నామో అలాంటి వాళ్ళని ఇన్ని వేల మంది తల్లిదండ్రుల్ని తయారు చేసినారు ఈరోజు. కాబట్టి ఆ పిల్లలందరూ ఈరోజు దాదాపు 300 మంది జాబుల్లో సెటిల్ అయినారు ఆల్రెడీ. అందరూ వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడినారు. ఇప్పుడు ఎప్పుడు కూడా ఫాదర్ యొక్క ఆలోచన ఏముందంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఒక జీతం వచ్చే ఒక మంచి ఉద్యోగి తయారు కావాలనేది ఫాదర్ యొక్క కోరిక. సో అట్లాంటి వాళ్ళని ఫాదర్ ఆర్డిటీనే కాదు, మనం అందరం తయారు చేస్తున్నాం ఈరోజు సమాజానికి అనడానికి ఒక గొప్ప ఉదాహరణ వీళ్ళు తయారు చేస్తున్నాం. తర్వాత మనం ఏమనుకున్నామంటే ఈ చదివే కాదు, చాలా కార్యక్రమాల్లో అవసరమైన వాళ్ళకి సహాయం చేయాలి ఈ డబ్బుతో అని చెప్పి మనం శ్రీశైలం చెంచులలో కూడా అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి, గర్భిణీలకి, మళ్ళీ వయసు బారిపడిన ముసలి వాళ్ళకి ఈ న్యూట్రిషన్ కింద మనం ఎగ్గు, రాగి మాల్ట్ ఇట్లాంటివి కూడా మనం ఇవ్వడం జరుగుతా ఉంది. తర్వాత తలసీమియా వాళ్ళకి బ్లడ్ మారుస్తూనే ఉండాలి కాబట్టి వాళ్ళకు కూడా సహాయం చేస్తా ఉన్నాం ఈ డబ్బు నుంచి. కాబట్టి చాలా చాలా కార్యక్రమాలు ఆర్డిటిలో స్పందించి సాయం అందించే కార్యక్రమం ఒక గొప్ప కార్యక్రమం అని ఫాదర్ ఫెర్రర్ గారు ఏదైతే చేయాలనుకున్నారో అది ఇప్పుడు మనం అందరం సాధ్యం చేస్తున్నామనే దానికి నిజంగా ఈ సమాజానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా నిలబడుతుంది అని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే చాలాసార్లు స్పెయిన్లో కావచ్చు, ఇతర దేశాలలో కావచ్చు, మేము పోయినప్పుడంతా కూడా మా ప్రజలు ఇది చేస్తున్నారు, మా ప్రజలు ఇది చేయగలుగుతున్నారు అని మాట్లాడినప్పుడు నిజంగా ఇట్లాంటి కార్యక్రమం మన దేశాలలో ఎక్కడా లేదు. ఇది అనంతపురం జిల్లాలో మన ప్రజలు మామూలుగా ఉన్న వాళ్ళే ఈరోజు సహాయం చేయగలుగుతున్నారు అంటే అది గొప్ప విషయంగా మనం మాట్లాడుతున్నాం. ఇతర దేశాలు మన వైపు చూస్తూ ఉన్నాయి. ఒక వ్యక్తి ఈ సమాజానికి తయారు చేయండి అంటే, సో ఈ సమాజానికి విలువైన వ్యక్తులు తయారు చేయాలంటే మన కుటుంబాలలో మన పిల్లల్ని, మనల్ని, అంటే మన కుటుంబాలలో ఎవరైతే మన సక్రమంగా లేరో అలాంటప్పుడు సహాయం తీసుకోండి. మన మంచి విలువలతో మన కుటుంబాన్ని ముందుకు తీసుకుపోండి. మన పిల్లలకి అక్కని కానీ అమ్మని కానీ ఎలా గౌరవించాలో మన అబ్బాయికి నేర్పించండి. మన అమ్మ అంటే అన్ని మన విషయాలు మనం నేర్పిస్తూ ఉంటాం. అమ్మ నువ్వు ఇలా ఉండు, అలా చాలా నేర్పిస్తాం. కానీ అలాంటి విషయాలు మన అబ్బాయిలు కూడా నేర్పించగలిగితే మన సమాజం ఇంకా బాగుంటుంది, మన కొడుకు బాగుంటాడు, మన ఫ్యామిలీ బాగుంటుంది అనేదానికి మనం ఆ బాధ్యత తీసుకొని ప్రతి ఒక్క మహిళ పురుషుడు ఆ కుటుంబంలో మన మంచి తల్లిదండ్రులుగా ఉంటే మన పిల్లలకి మనమే ఉదాహరణగా నిలబడతాం. కాబట్టి మంచి విలువలతో కలిగిన ఒక సమాజాన్ని చూడాలంటే అది మనమే మొదలు పెట్టాలి. మొదలు పెడితే ఏదైనా సాధ్యమవుతుంది అనడానికి మనం చూపించవచ్చు అని నేను అంటాను. ఏదైనా చేయాలన్నప్పుడు కూడా ఫాదర్ ఒకటే కోరుకున్నారు, మనం ఏదైనా సాధించాలంటే ఒకటే ఉండాలి, ఒకటిగా ఉండాలి, అప్పుడే ఏదైనా సాధ్యమవుతుంది. సో కాబట్టి మనమందరం ఏది కావాలనుకుంటున్నాము, ఏ మార్పు చేసుకోవాలనుకుంటున్నామో ఆ మార్పు రావాలి అని అంటే ఖచ్చితంగా మనం అందరం కలిస్తే ఏదైనా సాధ్యం చేయొచ్చు అనడానికి నేను నిజంగా ఆ మిషన్ ఆక్సిజన్ కావచ్చు, కోవిడ్ కావచ్చు, దాంట్లో నేను కూడా చాలా నేర్చుకున్నాను. ఇప్పుడు నాగార్జున మాట్లాడేటప్పుడు అన్నారు, అంటే నేను ఈ కార్యక్రమం స్టార్ట్ చేసిన రోజు మనం ఏమి తెలియదు. ఫాదర్ దగ్గర నేను నేర్చుకున్నది ఏమంటే ఏ కార్యక్రమమైనా మొదలుపెట్టు, దాని నుంచి ఆదాయం వస్తాయి. ఏ ఫండ్స్ ఏ రోజు కూడా ఫాదర్ మొదలుపెట్టినప్పుడు ఏ రోజు పంపలేదు ఫాదర్ దగ్గర. కానీ కార్యక్రమం మొదలుపెట్టాక అది అదృష్టానికి ఎప్పటికప్పుడు డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇంతగా ఆర్గనైజేషన్ ఎన్నో సంవత్సరాలుగా పనిచేయగలుగుతున్నాం. చేసుకుంటున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరూ ఇచ్చే అభిమానం ఎల్లప్పుడూ ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఉత్సవం 105వ జయంతి ఉత్సవాల సందర్భంగా మనం 2 నిమిషాలు మౌనం పాటించాలని జరుపుకుంటున్నాం.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, అడుగడుగున సమాజాన్ని ఆవరించెరా.
మారాలి మన సమాజము మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
స్వార్థపూరితం నిస్వార్థమే శూన్యం, స్వార్థపూరితం నిస్వార్థమే శూన్యం, స్వార్థమే సమాజాన స్వారి చేసెరా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
ప్రజాస్వామ్యం పేరా పదవుల వేట, ప్రజాస్వామ్యం పేరా పదవుల వేట, ప్రజల మరచి ప్రజాధనము పంపకాలురా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
కష్టజీవుల రక్తం కలవారికి భుక్తం, కష్టజీవుల రక్తం కలవారికి భుక్తం, కమ్మింది సమాజాన్ని కారు మబ్బులా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
కులమత భేదం ప్రాంతీయ తత్వం, కులమత భేదం ప్రాంతీయ తత్వం, ద్వేషాలే కాలకూట విషము గ్రక్కెరా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
తరతరాలుగా సాంప్రదాయము పేరా, తరతరాలుగా సాంప్రదాయము పేరా, స్త్రీ జాతిని బానిసలుగా చేసినారురా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
ఏదో ఒకరోజు విప్లవోద్యమ జ్వాల, ఏదో ఒకరోజు విప్లవోద్యమ జ్వాల, రగిలి రగిలి నవ సమాజ నాంది అగునురా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. ఇస్తుంది ఎంతో హాయి నిత్యము, ఇస్తుంది ఎంతో హాయి నిత్యము, పోస్తుంది మనిషికి ప్రాణం ఇది సత్యము. పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము, చేసి చూడు ఒక్కసారి నేస్తము. వేదాల కాలంలోన చెట్టు తల్లి నీడలోన విద్య నేర్చుకోలేదా? ఆ కథలు మనమినలేదా? రారాజులు వేటకు వెళ్ళి వేటాడి అలసట చెంది విరుల చెంతనే చేరి విశ్రాంతిని పొందలేదా? ఎవరు దిక్కులేనట్టి ఎగిరేటి పక్షులకు, ఎవరు దిక్కులేనట్టి ఎగిరేటి పక్షులకు గూడు కట్టుకోనిచ్చి తోడు నీడ తానవలేదా? పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. కరువుతోటి కటకటలాడి బరువుతోటి బతికే మనుషులకు కట్టెలమ్మి బ్రతుకని చెప్పి కల్పతరువు తానవలేదా? వెదురు బొంగులే ఇచ్చి పిల్లన గ్రోవిని చేసి సంగీత సరిగమలుది సరసులకు పంచలేదా? నిలువ నీడలేనట్టి నిర్భాగ్యులెందరికో, నిలువ నీడలేనట్టి నిర్భాగ్యులెందరికో కొమ్మనే కొంగుగ పరచి నీడనిచ్చి అమ్మవలేదా. పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. కొత్తగా పెళ్ళైనట్టి కోరిన ప్రేమ జంటలను మత్తులోన ముంచేయంగా మల్లెపూల మాలవలేదా. సభలలోన సన్మానంలో సౌందర్య కాంతుల నింప మెడన పూల దండవలేదా, జడన పూల చెండవలేదా. వనమూలికలౌషధమై మన ఒంటికి పూయంగా, వనమూలికలౌషధమై మన ఒంటికి పూయంగా రోగాలను పోగొట్టేటి రాగాల పెట్టవలేదా. పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి.